ఆగని నకిలీ విత్తన దందా. ఆదిలాబాద్లో ఇక నకిలీ విత్తన తయారీ కేంద్రం గుట్టు రట్టు చేసిరట. నకిలీ విత్తనాల తయారీ దందా దొరికిపోయిందట. ఇగో ఈ దందా ఇప్పుడు ఈ సీజన్ కదా, ఇక ఈ సీజన్లో గట్టిగా ప్రయత్నం చేస్తారు. ఇక వీళ్ళు అమ్మకాలకు కూడా ప్రయత్నం చేస్తారు ఈ దొంగ వ్యాపారులు. ఇక వీళ్ళు ఇట్లా ఉంటారు, నకిలీ విత్తనాలు చేసి రైతులను మోసం చేసే ప్రయత్నం. ఇక జడ్చర్లలో రెండు పాయింట్ ఇరవై ఒకటి క్వింటాల నకిలీ విత్తనాలు పట్టివేత. తాండూరు బెజ్జూర్లో తొంభై ఐదు కిలోల స్వాధీనం. తాండూరు బెజ్జూర్లో తొంభై ఐదు కిలోలు స్వాధీనం చేసుకున్నారట నకిలీ విత్తనాలు. ఇకపోతే రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ విత్తనాల దందా ఇక ఆగడం లేదు. రాష్ట్ర సరిహద్దులను దాటి ఇక టన్నుల కొద్దీ నకిలీ విత్తనాలు మార్కెట్లో అమ్మకానికి వస్తున్నాయి. దీంతో ప్రభుత్వ వైఫల్యం, అధికారుల అలసత్వం ఇక ఇష్టం స్పష్టంగా కనిపిస్తుంది. ఇక ఫలితంగా నకిలీల బెడద ఇక రైతులను తీవ్రంగా వేధిస్తున్నది. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో నకిలీ పత్తి విత్తనాల తయారీ కేంద్రం గుట్టురట్టయింది. ఇక శుక్రవారం రామ్నగర్లో గోధుమలో నకిలీ విత్తనాలు తయారీ కేంద్రం పైన పోలీసులు దాడి చేసి నిర్వాహకుడు సామ అశోక్ రెడ్డితో పాటు మరో ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. టాస్క్ ఫోర్స్ బృందం సభ్యులు విత్తన తయారీ కేంద్రం పైన దాడి చేశారు. వివిధ కంపెనీలకు చెందినటువంటి తొమ్మిది వందల నలభై ఐదు పత్తి విత్తన ప్యాకెట్లతో పాటు యాభై కిలోల ఇక విడిపత్తి విత్తనాలు కూడా, మూడు వందల ముప్పై బ్యాగులు జొన్న విత్తనాలు, నకిలీ విత్తనాల తయారీకి ఉపయోగించేటువంటి కలర్ ఇక కెమికల్స్ పట్టుకొని స్వాధీనం చేసుకున్నారట. వీటి విలువ వచ్చేసి పంతొమ్మిది లక్షల ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది వందల ఎనిమిది ఉంటుందని కూడా జిల్లా వ్యాపార వ్యవసాయ శాఖ అధికారి పుల్లయ్య తెలిపారు. ఇక మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం ఇక గోప్లాపూర్లో ఓ ఇంట్లో నిల్వ ఉంచినటువంటి రెండు పాయింట్ ఇరవై ఒకటి క్వింటాల నకిలీ పత్తి విత్తనాలను కూడా అధికారులు పట్టుకున్నారు. ఇక ప్రభాకర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి వీటిని నిల్వ చేసినట్టు కూడా సమాచారం రావడంతో వ్యాపార సాయి వ్యవసాయ అధికారులు ఇక పోలీసులు గురువారం అర్ధరాత్రి దాడి చేసి పట్టుకున్నట్టు కూడా ఏఎస్పీ రాములు శుక్రవారం వెల్లడించారు. మంచిర్యాల జిల్లా తాండూరు మండలం కొత్తపల్లిలో ఇక నకిలీ పత్తి విత్తనాలను పట్టుకున్నారు. ఇక కొత్తపల్లికి చెందినటువంటి ఎర్రవోతు రాజు ఇంటిలో యాభై వేల విలువైనటువంటి ఇరవై ఐదు కిలోల నకిలీ పత్తి విత్తనాలు కూడా పట్టుబడ్డట్టు టాస్క్ ఫోర్స్ ఎస్ఐ లక్ష్మణ్ తెలిపారు. ఇక కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జా బెజ్జూర్ మండలం ఇక సోమిని గ్రామానికి చెందినటువంటి తొర్రెం ప్రశాంత్ వద్ద డెబ్బై కిలోల నకిలీ పత్తి విత్తనాలు పట్టుకున్నట్టు కూడా టాస్క్ ఫోర్స్ సిఐ ఇక రాణా ప్రతి రాణా ప్రతాప్ తెలిపారు. ఇక వీటి విలువ ఒకటి పాయింట్ యాభై లక్షలు ఉంటుందని కూడా తెలిపినటువంటి అంశం. ఈ రకంగా నకిలీ విత్తనాల వ్యవహారం కొనసాగుతుంది.